మనం సేవిస్తున్న దేవుడు ఒకవైపు చాలా ప్రేమ గలవాడు, రెండో వైపు చాలా పరిశుద్ధుడు. మన దేవుడు ఎవరు? పరిశుద్ధుడో, పరిశుద్ధుడో, పరిశుద్ధుడో బైబిల్ సెలవిస్తుంది. పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపాన్ని తేలిగ్గా తీసుకోడు. మనలో చాలా మందికి ఒక నేచర్ ఉంది, ఏమిటంటే పాపాన్ని చాలా సులువుగా తీసుకుంటాం. మనం చాలా ఈజీగా తీసేసుకుంటాం. అబద్ధం చెప్పేస్తాం, చాలా ఈజీగా తీసేసుకుంటాం. ఈజీగా అబద్ధం చెప్పేస్తాం. ఈజీగా ఒక వ్యక్తిని ఒక మాట అనేస్తాం. ఈజీగా ఒక వ్యక్తిని గాయపరిచేస్తాం. ఈజీగా ఒక వ్యక్తిని మాయ చేస్తాం, మోసం చేస్తాం, అన్యాయం చేస్తాం. ఈజీగా ఒక వ్యక్తిని నమ్మించేస్తాం. ఈజీగా ఒక వ్యక్తిని ఇంప్రెస్ చేసేస్తాం. ఈజీగా తప్పు చేసేస్తాం. ఈజీగా పాపం చేసేస్తాం. దయచేసి గమనించండి, నువ్వు పాపము చేయడానికి అలవాటు పడిపోయినప్పుడు ఏమవుతుందో తెలుసు? అది ఈజీ అయిపోతుంది, అంతేగా. దేనికైనా మనం అలవాటు పడ్డాం అనుకోండి, ప్రాక్టీస్ చేస్తున్నాం అనుకోండి, ఏమవుతుంది? అది ఈజీ అయిపోతుంది. సైకిల్ తొక్కడానికి మీరు చాలా తిప్పలు పడి ఉంటారు, అవునా కదా? చాలా తిప్పలు పడి ఉంటారు. ఒకసారి నేను సైకిల్ తొక్కుతూ సైకిల్ తొక్కుతూ సైకిల్ తొక్కుతూ పక్కనే కాలువ ఉంది, కాలువలోకి వెళ్ళిపోయా. నేను పడ్డ కాలువలో సైకిల్ పడిపోయింది. వాళ్ళు గబగబా గబగబా వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ కాలువలో మునిగి తేలుతున్నా, నేను మునిగి తేలుతున్నా. ఎవరో గట్టు దగ్గర నుంచి చేయి అందించారు నాకు. చేయి అందిస్తే ఆ చేయి పట్టుకున్నా. అప్పుడు వాళ్ళు అంటున్నారు, సైకిల్ పోతే పోయింది, నువ్వన్నా దొరికావు చాలు అని చెప్పంటే వాడు చేయి పట్టుకున్న లాగుతా ఉన్నాడు. నేను రెండో చేత్తో నా సైకిల్ తెచ్చుకుంటా ఉన్నాను నేను. ఎందుకని నేర్చుకుంటున్నాను నేను. ఆ ఒక చేయి పట్టుకుని పైకి లాగితే రెండో చేత్తో సైకిల్ పట్టుకొచ్చా పైకి. ఏంటి సైకిల్ పోలేదా, ఎక్కడ పోతు పట్టుకున్నా దాన్ని. సో మనం సైకిల్ నేర్చుకోలేకపోయాం. సైకిల్ నేర్చుకోవడానికి ఎంత కష్టమైందో, ఎన్నిసార్లు పడ్డామో. ఎస్, కానీ ఆ తర్వాత సైకిల్ని అబ్బో ఏం తోలేవాళ్ళం కదండి. సో ఏదైతే మనకు కష్టంగా ఉంటుందో సహజంగా మనం పదే పదే చేస్తే అది ఈజీ అయిపోతుంది కదా. ఒప్పుకుంటారా లేదా? ఈరోజు నీకు పాపం చేయడం ఈజీ అయిపోయిందని కారణం తెలుసా? తను ప్రాక్టీస్ చేస్తున్నావు. That simple. You are practicing sin. సులభంగా ఏదైనా తప్పు చే చేయగలుగుతున్నావు అంటే, సులభంగా ఏదైనా పాపం నువ్వు చేయగలుగుతున్నావు అంటే కారణం తెలుసా? అది నీకు ప్రాక్టీస్. కానీ ఫ్రెండ్స్, నిజమైన క్రైస్తవుడు సులభముగా పాపము చేయలేడు.